బాపు ఓ బాపు రామయ్య, ఏ రాజ్యం వెళ్ళిపోతివి నాయన్నా? బాపు రామయ్య, ఏ రాజ్యం వెళ్ళిపోతివి నానా, ఏ దేశం వెళ్ళిపోతివి బాపు? పండగ లేని ఇంటి లోపల పండగంట ఓడి కట్టినవా, దుఃఖం లేని ఇంటి లోపల దుఃఖం అంట ఓడి కట్టినవా? ఓ బాపు రామయ్య, నువ్వు లేని ఇల్లు సిల్లబోతున్నది బాపు, నువ్వు లేని వాడ సిల్లబోతున్నది, అందరు గల్లబడుతున్నారే అయ్యా. ఓ బాపు నువ్వు గల్లబడతలేవు, నీ తలంత బలగము నీ ఇంటి ముందర కూర్చున్నారు. ఏ తోవన వత్తవు బిడ్డలారని మాట్లాడిపోతావు, నీ మనుమలు మనవరన్లు మా తాత రామయ్య ఏడా అని నా కొడుకులు బిడ్డలు అడుగుతున్నారు. ఎవలతోటి ఏమి చెప్పినవు నానా? ఊళ్ళో ఇల్లు దక్కలేదా తండ్రి? మూడు ముళ్ళ జాగల్లా ముగ్గు పోసుకున్నావా? ఓ నాన్న రామయ్య, నీ ఆకలైన కడుపుకు అన్నం ఎవరు పెడుతున్నారు, దూపలైన కడుపుకు నానా నీకు నీళ్ళెవలిస్తున్నారే బాపు రామయ్య. మా తల్లి దేవవ్వను ముసలితనం లోపల నానా ముండల్ల ముండను వేసినవా, రండల్ల రండలు వేసినవా, గోరెడు కుంకుమ కోడళ్ళ పోయి వంటివా బాపు, బండెడు పసుపు బదర్ల పోయి వంటివా నానా. మా అవ్వ దేవవ్వ ముగ్గురుళ్ళ కాడికి ముచ్చట కోతే ముండకేమి ముచ్చటంటారు, నలుగురుళ్ళ కాడికి పోతే రండకేమి నవ్వంటారు నానా. నువ్వు కాలిరిగి ఇంట్లో వన్నా కట్టుకట్టుకొని సాదుకుందుము, సెయ్యిరిగి ఇంట్లో అంటే మా బాపు వాకున్నాడా అని చేసి సవరించుకుందుము నానా. మా తోడ పుట్టిన అన్న, మా తోడ పుట్టిన తమ్ముడు రెడ్డన్నా, నా అన్నగాడు నా తమ్ముడు అయిన తొవ్వ దొరికనా ఓ బాపు రామయ్యా. మల్లెల్లడస్తావు మాట్లాడిపోతావు నానా. ఏ తొవ్వన వస్తావని ఏ తొవ్వ చూడు వంటివి రాయిన్నో బాపు. కొమ్మలంటి కొమ్మలలో కోటి వేల కొమ్మలలో, కొమ్మలంటి కొమ్మలలో కోటి వేల కొమ్మలలో, ఏ కొమ్మలున్నా ఓ బాపు రామయ్య, మల్లెల్లాడస్తావే ఓ నానా రామయ్య.
కొమ్మలంటే కొమ్మలలో కోటి వేల కొమ్మలలో ఏ కొమ్మలున్నావే ఓ బాబు రామయ్య, మళ్ళ ఎన్నాడతావే ఓ బాబు రామయ్య.
కోటి వేల కొమ్మలలో అరడే గుళ్ళు వంటి గుళ్ళల్లో కోటి వేల గుళ్ళల్లో, గుళ్ళు వంటి గుళ్ళల్లో కోటి వేల గుళ్ళల్లో ఏ గుడిలో ఉన్నావే ఓ బాపు రామయ్య, గుళ్ళ దేవుని వైరావా మా బాపు రామయ్య.
గుళ్ళంటే గుళ్ళల్లో కోటి వేల గుళ్ళల్లో ఏ గుళ్ళే ఉన్నావే ఓ బాబు రామయ్య, మళ్ళ ఎన్నాడతావే ఓ బాబు రామయ్య.
అరడే పువ్వులంటి పువ్వులలో కోటి వేల పువ్వులలో ఏ పూజకు వెయ్యినావే ఓ బాపు రామయ్య, మల్లెల్లాడస్తావే మా బాపు రామయ్య.
గుళ్ళంటే గుళ్ళల్లో కోటి వేల గుళ్ళల్లో ఏ గుళ్ళే ఉన్నావే ఓ బాబు రామయ్య, మళ్ళెన్నాడతావే ఓ బాబు రామయ్య.
అయ్యో పోతున్నా పోతున్నా నా బిడ్డ అంజవ్వ, నేనెళ్ళి పోతున్నా నా బిడ్డ శంకరవ్వ, నేను దాటి పోతున్నా నా బిడ్డ వాసంత, మీ బాపు లేడాని నా బిడ్డ నాగారాని ఎడిసిన్న నేరాను నాదాయి బిడ్డలాల, మీ తల్లి ఉంటందే నాదాయి బిడ్డలాలా.
అంటే దారుల్లో కోటి వేల దారుల్లో ఏ దారులు వస్తావే ఓ బాబు రామయ్య, ఏ వస్తావే ఓ బాబు రామయ్య.
మరి చనిపోయిన తండ్రి రామయ్య గారికి చక్కని స్వర్గానికి తొవ్వలు దొరక.